Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే రెండు లేదా మూడు నిమిషాల్లో అడ్డంగా వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. ఎవరైనా తీసుకునేవారు ఉండేది ఉంటే మీకు కాంటాక్ట్ కమ్మని అయితే చెప్తాం ఫ్రెండ్స్. మీ మొబైల్ నెంబర్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. ఎన్ని గొర్రెలు ఎన్ని మేకలు అనేది క్లియర్గా పెట్టి మా వాట్సాప్ చేయండి. మేమైతే మా వీడియోలో మా యూట్యూబ్ ఛానల్లో పెట్టి ఎవరైనా కొనేవారు ఉండేది ఉంటే మీకు కాంటాక్ట్ కమ్మని అయితే చెప్తామండి. వీడియో మాత్రం క్లారిటీగా తీసి అయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో అనేది క్లారిటీ వస్తేనే కొంచెం చూసే వాళ్ళకు కూడా మంచిగా ఉంటుంది కదా ఫ్రెండ్స్. వాళ్ళకు కూడా గొర్రెలు ఎలా ఉన్నాయి అనేది, గొర్రెలు లేదా మేకలు ఎలా ఉన్నాయి అనేది కనబడుతుంది కదా. అందుకని నేను చెప్తున్నాను, వీడియో మాత్రం కంపల్సరీగా క్లారిటీగా వచ్చేటట్టు చూసుకోండి. ఇవాళ మేకలు గొర్రెలు అయితే తొందరగానే ఇడవడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఎండలు బాగా విపరీతంగా కొడుతున్నాయి కాబట్టి ముందే ఇడవడం జరిగింది. పొద్దుగాలనే తొమ్మిదింటికి ఎనిమిదిన్నర తొమ్మిది అయింది ఫ్రెండ్స్ ఇడిచేసరికి. చూడండి, ఎండలే ఎండల ప్రభావం అయితే చాలా పడుతుంది ఫ్రెండ్స్. అందుకనే పొద్దుగాల ఇడిచి మే మే మేపడానికి అయితే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, ఈ మధ్యలో మేము వచ్చేసి అయితే ఒక పన్నెండు మేకలు తీసుకోవడం జరిగింది. పన్నెండు మేకలకు వచ్చేసి మాకు దగ్గర దగ్గర ఒక లక్ష ఇరవై వేలు అయితే అయినాయి ఫ్రెండ్స్. మీకు మీ దగ్గరలో ఇంకేమన్నా మేకలు మంచి పొడుగుగా ఉన్న మేకలు ఉండేది ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మేము తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో మాత్రం చివరి దాకా చూసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసుడు అయితే మర్చిపోకండి. వీడియో మాత్రం పూర్తి చివరి వరకు చూడండి.